తక్కువ టైంలో కోటీశ్వరులు అవ్వడం మీ కల? మీరు పెట్టే అతి తక్కువ పెట్టుబడితో మీ కలను నిజం చేసుకోవచ్చు. ప్రపంచంలోనే గోల్డెన్ ట్రీగా పేరుగాంచిన ఎర్రచందనం మొక్కల పెంపకంలో 10 సంవత్సరాల అనుభవం కలిగి 5 వెంచర్లను సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకున్న యశస్వి డెవలపర్స్ వారి మరొక ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ సూర్య రెడ్ శాండల్వుడ్ ప్లాంటేషన్ లో మీరు భాగస్వాములవ్వండి. RAJAHMUNDRY నుండి కేవలం 30 నిమిషాలు మరియు ఎయిర్పోర్ట్ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాజెక్టులో ప్రతి 508 గజాలకు 25 ఎర్రచందనం మొక్కలు, 25 శ్రీగంధం మొక్కలు ప్లాంటేషన్ చేసి మీకు రిజిస్టర్ అయ్యాక మేమే 15 సంవత్సరాలు లీజ్కు తీసుకుంటాం. వచ్చిన ఆదాయం 60-40 నిష్పత్తిలో పంపకం జరపబడును. యశస్వి సూర్య డెవలపర్స్ లో మీరు భూమి మాత్రమే కొనుగోలు చేయట్లేదు, మీ బ్యాంకు ఖాతాలో కాసుల వర్షం కురవడానికి శ్రీకారం చుడుతున్నారు. మరిన్ని వివరాలకు సంప్రదించండి Yashasri Surya developers, door number 81-49-1, Sri Venkateswara Nagar, Prakash Nagar, block 2, Delta hospital వెనుక, RAJAHMUNDRY. Contact 6304592689.